ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, చాలా విషయాల్లో మనుషుల స్వభావం ఏంటంటే, సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, నాకే ఎందుకు ప్రభా, నన్నే ఎందుకు ఎన్నుకున్నావు దీనికి, నాకే శ్రమల మీద శ్రమలు, నాకే కష్టాల మీద కష్టాలు అని మనుషులు చాలామంది అంటా ఉంటారు. అదే ఆశీర్వదిస్తే, అదే దీవిస్తే, నాకే ఎందుకు దీవెన అనొచ్చు కదా, నాకే ఎందుకు ఇంత ఆశీర్వాదం అనొచ్చు కదా. అలా అనరండి. మనిషి స్వభావం ఏంటంటే సుఖంగా జీవించాలి, ఫుడ్ ఫుల్గా ఉండాలి, వస్త్రాలు చాలా ఉండాలి, ధనం చాలా ఉండాలి. సుఖ సౌఖ్యములతో నడిపించబడుతూ ఉన్నప్పుడు ప్రభు వైపు చూడరు, ప్రభువును ఆశ్రయించరు. అసలు ప్రభువే వారికి అక్కరగా అక్కరగా ఉండడు. అందుకే ప్రభు మన జీవితంలో అన్నీ ఇవ్వడండి. ఎందుకంటే అన్ని ఇస్తే ప్రభువునే మర్చిపోతాం. మనము చాలా విషయాల్లో మనుషులను ఇంప్రెస్ చేయాలనుకుంటాం, మనుషులను మెప్పు పొందాలనుకుంటాం, మనుషులు పొగిడితే పొంగిపోతాం. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు నన్ను నేను మెచ్చుకునే విధంగా నువ్వు ఉండాలి. నీవు నన్ను ఇంప్రెస్ చేస్తే, నేను నిన్ను మెచ్చుకుంటే అన్ని విషయాలు నువ్వు దీవించబడతావు, అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. అందుకే దావీదు అరణ్యంలో ఏ మనిషిని గనపరచలేదు, ఏ మనిషిని ఆశ్రయించలేదు, ఏ మనిషి మెప్పు పొందాలని ఆశ్రయించలేదు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆది కాండం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, నీవు ఆశీర్వాదంగా ఉందువు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎప్పుడు ఉంటావు ఆశీర్వాదంగా? మనుషులు మెచ్చుకోవాలని ఆశిస్తేనా? మనుషులు పొగడాలని ఆశిస్తేనా? మనుషుల్ని ఇంప్రెస్ చేయాలని ఆశిస్తేనా? అలా కాదండి. దావీదు అరణ్యంలో కూర్చొని ఒంటరిగా ప్రభువును స్తుతిస్తున్నాడు, ఒంటరిగా ఆరాధిస్తున్నాడు. ఎందుకంటే నేను ఆయనకు నచ్చితే చాలు, ఆయన నన్ను మెచ్చుకుంటే చాలు, ఆయన నన్ను దీవిస్తే చాలు, ఆయన దీవెనలు తరతరములకు ఉంటాయి. మనుషుల పొగడ్తలు, మనుషుల మెప్పు ఈ భూమి మీద మనుషులకు ఏమీ జరిగించబడవు. అందుకే ఏడు మందికి ఇవ్వని ఆ యొక్క సింహాసనం దావీదును కోరుకొని ఎన్నుకొని అభిషేకించి దేవాదేవుడు పిలిచిచ్చాడండి. నిన్ను పిలిచి ప్రభు దీవించాలి, నిన్ను పిలిచి ప్రభు గణపరచాలి. ఆయన నిన్ను కోరుకొని అందరి ఎదుట నిన్ను గణపరచాలంటే మనం మనుషులను మెప్పు పొందాలని ఆశించకూడదు. అందుకే దావీదు ఏ దావీదు తన తండ్రి ఏ పైన అయితే అప్పగించాడో అందులో నమ్మకంగా ఉంటూ కూడా దేవుణ్ణి అక్కడ గణపరుస్తున్నాడు, స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. ఈరోజు సంఘాల్లో చాలా మంది ఘనత కావాలి, చాలా మందికి మెప్పు కావాలి. నువ్వు చాలా బాగా పాట పాడావంటే అబ్బా అని చాలా పొంగిపోతారు. ఈరోజు నువ్వు చాలా ఆరాధనలో, వర్షిప్లో నువ్వు పరవశించి పాడుతున్నావు అంటే చాలా పొంగిపోతారు కదా. కానీ నిన్ను ఎవరు మెచ్చుకోవాలా? ప్రభువు మెచ్చుకుంటే నీకు ఘనత, ప్రభువు మెచ్చుకుంటే నీకు ఆశీర్వాదం. నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, ప్రజలందరికీ ప్రయోజనకరంగా ఉండాలంటే ప్రభువు మెచ్చుకునేలా జీవించు. ప్రభు నిన్ను ఘనపరిచేలా, ప్రభు నిన్ను కోరుకునేలా, ప్రభు నిన్ను పిలిచి ఆశీర్వదించేలా నీ బ్రతుకు మార్చుకొని ఆయనకు నచ్చినట్టు జీవించు. తప్పకుండా నిన్ను ఘనపరుస్తాడు, తప్పకుండా నిన్ను దీవిస్తాడు, తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు.
ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి ఆయన చిత్తానుసారంగా నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నిన్ను ఘనపరచాలి నాయన. నువ్వు మెచ్చుకునే విధంగా జీవించాలి. నీకు నచ్చేలా ఉండాలి ప్రభు. నీకు నచ్చితే తప్పకుండా నువ్వు హెచ్చిస్తావు, ఘనపరుస్తావు, ఆశీర్వదిస్తావు. ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి నీ రెక్కల నీడలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. తప్పకుండా ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.